భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, హుజూరాబాద్ శాసనసభ్యులు శ్రీ etela rajender గారిని మాట్లాడాల్సిన కోరుతూ, తప్పకుండా వారు మాట్లాడినాక ఇక్కడి నుంచి ఎరువదాం జరుగుతాం బిడ్డ.
और एक धक्का, और एक धक्का, और एक धक्का। संजय अन्ना संघर्ष करो।
ఈరోజు హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ టీచర్లంతా కూడా ప్రభుత్వ దౌర్జన్యాలు చెల్లవని, ప్రభుత్వ డబ్బుకి తెలంగాణ ఆత్మగౌరవం లొంగదని, మేము టీచర్లమని, ఈ వ్యవస్థ వేగు చుక్కలమని, అధికార పార్టీ అభ్యర్థికి అధికార పార్టీ అభ్యర్థిని బొందబెట్టి మా కౌన్సిల్లో భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్సీ ఉండాలి, అసెంబ్లీలో ఉన్నారు, కౌన్సిల్లో లేకుండా అయిపోయింది. కౌన్సిల్లో కూడా మా అభ్యర్థి ఉండాలని చెప్పి, మా సమస్యలు చర్చించే బిడ్డ ఉండాలని చెప్పి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థి ఏవి రెడ్డి గారిని గెలిపించినందుకు ఇవాళ ఈ మూడు జిల్లాల టీచర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మీరిచ్చిన ఆ తీర్పు రాబోయే కాలంలో తెలంగాణ రాష్ట్రంలో జెండా ఎగరవేయడానికి, భారతీయ జనతా పార్టీ గెలిపించడానికి మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకు హామీ ఇస్తా ఉన్నాం. కేసీఆర్ గారికి ఇప్పటికే బండి సంజయ్ గారు మా రాష్ట్ర అధ్యక్షులు అనేక విషయాలు చెప్పారు. తెలంగాణ ఉద్యమంలో నూటికి కోసం ఉద్యమం జరిగింది. అరవై తొమ్మిది ఉద్యమంలో నాడు కేవలం ఉద్యోగాల కోసమే జరిగింది. ఇడ్లీ సాంబార్ గోదా నుంచి మొదలుపెట్టి అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం నుంచి మొదలుపెట్టి మొన్న జరిగిన ఉద్యమం వరకు కూడా నియామకాల విషయంలో ఈ గడ్డ బిడ్డలకి అన్యాయం జరుగుతుందని, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు మాత్రమే పరిష్కారం అని చెప్పి ఇవాళ అన్ని విశ్వవిద్యాలయ విద్యార్థులతో పాటుగా యువతతో పాటుగా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ ఆనాడు సుష్మా స్వరాజ్ గారు తెలంగాణ బిడ్డలారా ఆత్మహత్యలు చేసుకోకండి, మీ వెంట భారతీయ జనతా పార్టీ ఉందని చెప్పి భరోసా ఇచ్చి ఆనాడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు బిల్లు కోసం ఇవాళ పార్లమెంట్ లో గర్జించినటువంటి నాయకురాలు సుష్మా స్వరాజ్ గారు గర్జించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో క్రియాశీలకంగా పాత్ర వహించే పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ ఇవాళ ఎనిమిది సంవత్సరాలు దాటిపోయింది, ఎక్కడ కూడా నియామకాలు లేవు. సహజంగా జరిగిన నియామకాలలో తాటిక అక్షరాలంతా మేము ఈ ఉద్యోగాలు భర్తీ చేస్తా ఉన్నాం, ఆ ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి బాకాలు ఊదుకునే కేసీఆర్ గారు నియామకాల సందర్భంలోనే అనేక రకాల తప్పులు తడక ఒక్క నియామకం కూడా, ఒక్క నోటిఫికేషన్ కూడా సకాలంలో రాని సందర్భం ఉంది, సకాలంలో ఎగ్జామ్ రాని సందర్భంగా ఉంది. చివరికి అన్ని రకాల ఆటలు దాటుకొని కోర్టు మెట్లెక్కి పిల్లలు పోరాటం చేసి సాధించుకున్నటువంటి ఆ ఎగ్జామ్ కూడా ఇవాళ వాళ్ళకు వాళ్ళ కళ్ళలో మట్టి కొడతా ఉన్నారు. ఇంతకుముందే బండి సంజయ్ గారు చెప్పినట్టుగా లైబ్రరీలలో అనేక రకాల తెలంగాణ బిడ్డలు వాళ్ళ అమ్మలు కూరగాయలు అమ్ముకొని, వాళ్ళ అమ్మలు కూలి పని చేసుకొని, వాళ్ళ అమ్మలు వ్యవసాయం చేసుకొని, నా కొడుకు ఉద్యోగం వస్తే చూసి మునగాలని చెప్పి కళ్ళల్లో ఒత్తులేసుకొని ఇవాళ పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఎనిమిదిన్నర సంవత్సరాలుగా గ్రూప్ వన్ లో ఎప్పుడు నోటిఫికేషన్ లేవు. ఎప్పుడో రెండు వేల తొమ్మిది రెండు వేల పదిలో తప్ప ఆ తదుపరి ఎక్కడ కూడా ఎగ్జామ్ కండక్ట్ కాలేదు. పద్నాలుగు సంవత్సరాల తర్వాత గ్రూప్ వన్ ఎగ్జామ్ నిర్వహిస్తే ఆ గ్రూప్ వన్ ఎగ్జామ్ లో కూడా బ్రోకర్లు బ్రోకర్లు ఇవాళ పేపర్లు అమ్ముకునేటువంటి పరిస్థితి వస్తే ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారని చెప్పి ఇప్పటికే మా అధ్యక్షులు గారు అడిగారు. నేను ఒకటే కోరుతా ఉన్నా, నీ ప్రయారిటీ నీ ప్రయారిటీ ప్రగతి భవన్ లో పడుకొని, ఫామ్ హౌస్ లో పడుకొని, రాజకీయాల కోసం, పదవుల కోసం, నీ కుటుంబం కోసం, కుటుంబ ఆస్తుల, నీ కుటుంబ సంపాదన కోసం తప్ప ఎక్కడ కూడా ప్రజల కోసం పనిచేస్తున్న అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఇవాళ డెబ్బై లక్షల మహిళల కోసం ఆలోచన చేయట్లే, యాభై నాలుగు లక్షల మంది రైతాంగం కోసం ఇరవై లక్షల దరఖాస్తు పెండింగ్ ఉన్నటువంటి దాని గురించి ఆలోచన చేశారు. ఇవాళ ఆల్రెడీ ఏఈ ఎగ్జామ్
संजय अन्ना संघर्ष करो, संजय अन्ना संघर्ष।
దాన్ని రద్దు చేస్తామని చెప్పి దాంట్లో భాగస్వామ్యమైనటువంటి దాంట్లో నష్టపోయిన విద్యార్థులకు అంతేకాదు, గ్రూప్ వన్ ఎగ్జామ్ లో కూడా తప్పకుండా భారతీయ జనతా పార్టీ కోరినట్టుగా మా అధ్యక్షుడు కోరినట్టుగా సిట్టింగ్ జడ్జితో అన్నిటి మీద కూడా న్యాయ విచారణ జరిపించి విద్యార్థుల కనుక న్యాయం చేయకపోతే మీ ప్రభుత్వం సంగతి ఏందో తెలుస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. తప్పకుండా ప్రజా ఉద్యమానికి, ప్రజా సంగ్రామానికి కాచుకోమని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. మా విద్యార్థుల మీద, మా యువకుల మీద ఇవాళ పోలీసులతో దాడులు చేయించి కొట్టించడమే కాకుండా కేసులు పెట్టి జైలు పాలు చేస్తున్నావు. జైళ్లకు కేసులకు భయపడే పార్టీ కాదు భారతీయ జనతా పార్టీ. తప్పకుండా ముప్పై లక్షల యువతకి అండగా తోడుగా భారతీయ జనతా పార్టీ ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే సిట్టింగ్ జడ్జి చేత న్యాయ విచారణ జరిపించాలని చెప్పి.
Bharat Mata key.